Hi friends, welcome to Vani Kitchens. Today special nalla nuvvula laddu. ముందుగా ఒక కప్పు నల్ల నువ్వులు, హాఫ్ కప్పు పల్లీలు, హాఫ్ కప్పు బెల్లం తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని వేడి చేసుకుందాం. ప్యాన్ వేడైన తర్వాత ఇందులో నువ్వులు వేసి వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా మిక్స్ చేస్తూ వేయించుకోవాలి. ఇలా 3-4 మినిట్స్ ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో పల్లీల్ని వేసి వేయించుకోవాలి. పల్లీల్ని కూడా ఇలానే వేయించుకోవాలి. పల్లీలు బాగా వేడైన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార తీసుకొని నువ్వుల్ని కొన్ని ఇందులో వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొద్దిగా పొడైన తర్వాత బెల్లాన్ని కొద్దిగా వేసుకొని మరొకసారి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ పట్టిన దాన్ని ఇప్పుడు ప్లేట్లో వేసుకుందాం. అలానే నువ్వులన్నింటినీ వేసుకోవాలి. తర్వాత పల్లీలు వేసుకుందాం. వేసి మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత బెల్లాన్ని వేసి మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అంతటిని ప్లేట్లో వేసుకోవాలి. అలానే కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పొడినంతా బెల్లం ఉండలుగా లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి.
అంతా మిక్సీ చేసుకున్న తర్వాత ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని ఉండలుగా చేసుకుందాం. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండలుగా చేసుకోవాలి, నేను చూపిస్తున్న విధంగా. ఇలా చేసుకొని అన్నింటినీ ఒక ప్లేట్లో పెట్టుకుందాం. అంతేనండి, నల్ల నువ్వుల లడ్డు రెడీ అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, ఈ లడ్డూలు హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.